Krishna జిల్లాలో తెలుగుదేశం పార్టీకి వైసీపీ నుంచి వలసలు ప్రారంభమవుతున్నాయి. అయితే విజయవాడకు సంబంధించినటువంటి వైసీపీ నాయకులు బొప్పన భవకుమార్తో పాటు అదేవిధంగా అటు పార్థసారథి కూడా పార్టీలో చేరుతున్నారు. తిరువూరు నుంచి రక్షణ నిధి కూడా చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సార్, ఏంటి, ఎలా చూడాలి దీన్ని? వైసీపీ నుంచి వలసలు మొదలయ్యాయని చెప్పి చెప్పుకోవాలా?
అంటే నేను 30 సంవత్సరాల నుంచి మీకు తెలుసు రాజకీయాలు, నాకు తెలుసు. ఒకే ప్రభుత్వం ఎప్పుడు కంటిన్యూస్గా లేదు. ఏ ప్రభుత్వం గెలవబోతా ఉంది, ఎవరు ప్రభుత్వంలోకి రాబోతా ఉన్నారనే సూచనలు వీటి ద్వారా తెలుస్తాయి. ఇవాళ ఈ జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు, కొందరికి అవకాశం లేక గాంభీర్యంగా మాట్లాడుతుంది తప్ప, అవకాశం ఇస్తే ఈ జిల్లాలో ప్రతి ఒక్క నాయకుడు కూడా వాళ్ళ తెలుగుదేశం పార్టీలో చేరాలని కనపడుతుంది. ఎందుకంటే మీకు 1 కాదు, 2 కాదు, 3 కాదు, 16 నియోజకవర్గాల్లో ఎక్కువ శాతం అప్రోచ్ అవుతున్నారు కదా. ఇప్పటికే చాలామంది చేరిపోయారు, ఇంకా చేరిపోతున్నారు కదా. అది సూచనలు. ఆకాశంలో చెబితే ఆకాశంలో ఏదో పక్షులు వెళ్తుంటే ఒక సూచన అంటారే, అలా వీళ్ళు వస్తున్నారు అంటే ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రాబల్యం కోల్పోయింది, ప్రజలు తిరస్కరించబడతా ఉన్నారు, దానివల్ల దాంట్లో నుంచి బయటకు వస్తూ ఉన్నారు. దాంట్లో వేరే ఇంకా చెప్పడానికి ఏముంది?
రాబోయే రోజుల్లో వీళ్ళందరినీ మనం స్పేస్ చేయగలరంటారా తెలుగుదేశం పార్టీ?
ఓకే, దాంట్లో స్పేస్ చేయగలమా లేదా నాయకుడు చూసుకుంటారు. బట్ నాయకులు అంటూ వస్తున్నారు, అది అందరికీ కూడా సాధ్యపడకపోవచ్చు. ఇప్పుడు నిన్న భవకుమార్ గారు ఉన్నారు, నేను ఏ సీటు ఆశించట్లేదు, వీళ్ళందరికీ సహకరించడానికి వచ్చానన్నారు. అట్లా వచ్చేవాళ్ళు కూడా ఉండారు. దాన్ని బట్టి అదంతా కూడా పోలిట్ బ్యూరో ఉంది, వాళ్ళు చూసుకుంటారు దాన్ని.
రాబోయే రోజుల్లో పార్టీ దాదాపుగా వైసీపీలో క్లీన్ స్వీప్ అయ్యే అవకాశం ఉందా మొత్తం జిల్లాలో చూస్తే? మీరు ఎందుకంటే మీరు చాలా రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి మీరు.
అంటే ఖచ్చితంగా 1994లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయో అలాంటి ఫలితాలు, దానికంటే కూడా ఘనమైన ఫలితాలు రేపు చూడబోతా ఉన్నాం. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ కనీసమైన ప్రతిపక్ష హోదా కూడా పొందని విధంగా నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ రోజు 90లో ఎలక్షన్ జరిగాయి, 94లో రిజల్ట్స్ వచ్చాయి. అలాంటి ఫలితాలు కనీసం మొన్న మాకు ప్రతిపక్ష హోదా వచ్చింది, కనీసం ప్రతిపక్ష హోదా రాని విధంగా రేపు ఫలితాలు రాబోతా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ ఇవాళ రూలింగ్లో ఉన్న పార్టీ రేపు ప్రతిపక్ష హోదా కూడా రాని విధంగా అత్యధిక సీట్లు తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది.
నేను పేరు కామెంట్ చేయను, ఎందుకనంటే మీరు కూడా చేయరు, ఆ పేరు ఉచ్చరించడానికి మీరు కూడా ఇష్టపడటం లేదు, మీ మీద కూడా విమర్శలు చేస్తున్నారు. ఏంది అలా దాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే నేను ఆయన విమర్శించే వ్యక్తిని ఒక 2 ప్రశ్నలు వేస్తా, దానికి సమాధానం చెప్పమని చాలు.
2014లో ఆయన పార్లమెంట్ సభ్యుడిగా నిలబడ్డాడు, 1,00,000 ఓట్లు మెజార్టీ వచ్చింది. 2019లో కూడా ఆయన నిలబడ్డాడు. ఆయన వ్యక్తిగతంగా నేను చాలా సమర్థుణ్ణి, లేదా వ్యక్తిగతంగా పార్టీ అంతా కూడా యువతల పార్టీలు 60% నాతో పాటు వచ్చేస్తారనే వ్యక్తి 2019లో ఎందుకు ఆ మెజార్టీ నిలుపుకోలేకపోయాడు? ఆయన నన్ను విమర్శిస్తున్నాడు, నాకు జనాలు లేరని ఏదో విమర్శిస్తున్నాడు. మరి 2014లో 14,500తో గెలిచిన వ్యక్తిని 2016లో 16,000, 2019లో 16,000 అంటే నాకు ఇంత యాంటీ వేలో కూడా 2,000 మెజార్టీ ఎక్కువ వచ్చింది. మరి నీకెందుకు 1,00,000 నుంచి 6,000కు 8,000కు ఎందుకు పడిపోయారు? అది మరి నువ్వు పార్టీ వెనకబడి ఉండొచ్చు, కానీ నువ్వు చాలా సమర్థుడు కదా, మీరు చాలా సమర్థుడు కదా, ప్రజల్లో మీకు విపరీతమైన బలం ఉంది కదా, మీ వెనకే అందరూ పార్టీ అంతా నడుస్తుంది కదా, మీరెందుకు ఆ మెజార్టీ దాని ఒక్కదాన్ని సమాధానం చెప్పమని చాలు.
పార్టీ మారిన తర్వాత కేశినేని ఇలా విమర్శలు చేయొచ్చు అసలు? ఎందుకంటే మీతో దాదాపుగా ఒక దశాబ్ద కాలం పాటు లైజాన్ అయ్యారు, మీతో సన్నిహితంగా ఉండి.
అది ఆయన అడగాల. అదే నేను అందుకే ఆయన పేరు ఉంచి ఎక్కడ ఉచ్చరించట్లేదు, ఆయన గురించి నేను విమర్శించట్లేదు. ఆయన ఒక ప్రశ్న దీనికి సమాధానం చెప్పమని అంటున్నాను. ఎందుకంటే పార్టీ నాతో పాటే ఉంటుంది, నాతో పాటే పోద్ది అనుకునే వ్యక్తి మరి ఆయనతో పాటు ఉండాలి, ఆయనతో పాటు పోవాలి కదా, దానికి ఆయనే సమాధానం చెప్పాలి.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే కేశినేని నాని ఉన్నారో నాని మీద గద్దె రామ్మోహన్ గారు నాని పేరు ప్రస్తావించకుండా కూడా పరోక్షంగా అయితే మాత్రం తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇదే విధంగా మేము తెలుగుదేశం పార్టీకి సంబంధించి జిల్లాలో మేము వైసీపీ నాయకుల్ని క్లీన్ స్వీప్ చేసి 80% మంది తెలుగుదేశం పార్టీలో చేరేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్పష్టం చేశారు. కెమెరామెన్ కిరణ్తో దామోదర్, telugu popular TV, విజయవాడ నుంచి.